జిల్లా ముఖ్య నేతల సమావేశం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంవీఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు బోయ పులికొండన్న, రాయలసీమ ఇన్ఛార్జ్ బోయ సాంబశివ మాట్లాడుతూ పాలక పార్టీలు 67 ఏళ్లుగా వాల్మీకులను నమ్మించి మోసం చేస్తున్నారని, ఇప్పుడైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో 2017లో అసెంబ్లీలో తీర్మానం చేసిన తీర్మానాన్ని కేబినెట్లో చర్చించి కేంద్ర పెద్దలతో మాట్లాడి పార్లమెంట్లో పెట్టించి వాల్మీకుల చిరకాల కోరిక తీర్చాలని కోరారు. వాల్మీకి కుల అభ్యర్థులుగా గెలిచిన అన్ని పార్టీల ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, కార్పొరేషన్, జిల్లా చైర్మన్లు అందరూ కలిసి ముఖ్యమంత్రితో మాట్లాడి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ తీర్మానాన్ని పార్లమెంట్లో ఆమోదం పొందేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా యూత్ ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, కళ్యాణదుర్గ నియోజకవర్గ ఉపాధ్యక్షులు చిరంజీవి, తాడిమర్రి మండల అధ్యక్షులు రెడ్డెప్ప, ధర్మవరం పట్టణ అధ్యక్షులు బాచి, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ముందుగా ఎంవీఆర్పిఎస్ మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజాసమితి జిల్లా ఉపాధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. వాల్మీకి బోయల యొక్క న్యాయపరమైన ఎస్టీ రిజర్వేషన్ ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఇంతకు మునుపు 2017లో ఇదే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారే అప్పుడు సీఎం, ఆయనైతే అసెంబ్లీ సాక్షిగా 2017లో వాల్మీకిల యొక్క 67 ఏళ్ళ న్యాయమైన పోరాటానికి మిమ్మల్ని మేము ఎస్టీల్లో కలిపి తీరుతాం అని అసెంబ్లీ సాక్షిగా ఒక తీర్మాన కాపీని కేంద్రానికి పంపించడం జరిగింది. అది మా యొక్క వాల్మీకులకు ఎంతో ఆర్థికంగాను, అభివృద్ధి పరంగాను, సామాజికంగాను, రాజకీయంగాను మేము ఎదగడానికి, మా పిల్లల భవిష్యత్తు భావి తరాలు బాగుపడడానికి మా యొక్క మంచి ఎదుగుదలను, అభివృద్ధిని అన్ని విధాలుగా తోడ్పడడానికి మాకు ఎస్టీ రిజర్వేషన్ అయితే మేము కావాలని 67 ఏళ్ళుగా న్యాయమైన పోరాటం చేస్తున్నాము. ఈ యొక్క పోరాటానికి ఏ ప్రభుత్వం కూడా స్పందించడం లేదు. అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తున్నారు, అధికారం తర్వాత ఇంకొక మాట చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడైతేనేమి, ఇప్పుడున్న ప్రభుత్వం, మొన్న కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అయితేనేమి, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క మా యొక్క ఎస్టీ రిజర్వేషన్, న్యాయపరమైన ఎస్టీ రిజర్వేషన్ పై ఆయన కూడా మాట్లాడడం జరిగింది. మీకు ఎస్టీ కులం బోయలు అయితేనేమి ఎస్టీ కులంగా మేము పరిగణించబడతాం, మేము మీ యొక్క న్యాయమైన పోరాటానికి మేము మద్దతుగా ఉండి మిమ్మల్ని ఎస్టీలో చేర్చడానికి మా వంతుగా మేము కృషి చేసి ప్రయత్నం చేసి మిమ్మల్ని మా యొక్క ఎస్టీ యొక్క న్యాయమైన కోరికను నెరవేర్చాలని ఈ యొక్క ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము. మరియు మా యొక్క డిమాండ్ ఏమైతేనేమైంది, మా ఎంవీఆర్పిఎస్ తరఫున మేము ఈ నెల 17వ తేదీ ఈ యొక్క కార్యక్రమాన్ని తప్పకుండా నెరవేర్చాలని, అది కలెక్టర్ ఆఫీస్ అయితేనేమి, రాస్తా రోడ్డు రోకో అయితేనేమి ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం అయితేనేమి కంపల్సరిగా మేము విజయవంతం చేయదలుచుకున్నాము. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
గంగరాజు, మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు మేము హిందుత్వ పార్టీ మాది రాముని సేన అంటూ భారతీయ జనతా పార్టీ అయితేమి ఈరోజు వాల్మీకులకు మేము అండగా ఉన్నామంటూ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు, రాజశేఖర్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు, మెగాస్టార్ చిరంజీవి నుంచి పవన్ కళ్యాణ్ వరకు అందరూ కూడా ఈరోజు వాల్మీకులని ఆట బొమ్మలుగా వాడుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ఒకటే హెచ్చరిస్తున్నాము, న్యాయబద్ధంగా మమ్మల్ని ఇన్ని రోజులు ఓటు బ్యాంకు వాడుకున్నారు. ఇప్పుడైతే మేము చాలా మార్పు తీసుకొచ్చాం ఈ గ్రామాల్లో. ఈ మార్పును రాబోయే రోజుల్లో ఉద్యమ రూపంలో మీ ప్రభుత్వానికి, మీ రాజకీయ నాయకులందరికీ కూడా మా దెబ్బ ఏటో చూపించడానికి వాల్మీకులు అందరూ ఏకతాటిపై రావడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వాల్మీకి కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశారు, కానీ ఒక్క రూపాయి కూడా వాల్మీకుల అభివృద్ధికి ఖర్చు పెట్టలేదు ఇంతవరకు. ఇది రాజకీయంగా మాకు ఎదగడానికి కూడా ఏ ఒక్క అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవ్వడం లేదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పైన న్యాయబద్ధంగా ఒత్తిడి తీసుకురావడానికి పెద్దలు వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి అధ్యక్షులు పులికొండ గారి ఆదేశాల మేరకు వాల్మీకుల ఐక్యతను చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో మా ఉద్యమ పంజా ఏంటో కూడా ప్రభుత్వానికి తెలిసే విధంగా చూపిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాను.
జై వాల్మీకి. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి మా కుటుంబ సభ్యులు మరియు పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ఉద్యమ దినాలు తెలియజేస్తున్నాం. అయ్యా, ముఖ్యంగా మీ విషయం ఒకటి తెలియజేస్తున్నాం. దాదాపుగా 67 సంవత్సరాల నుంచి కూడా ఎస్టీ పునరుద్ధరణ అంశం పైన వాల్మీకులు పడుతున్నటువంటి స్థితిగతుల పైన, వాల్మీకులు భవిష్యత్తులో ఏ ఇబ్బందులు పడతామో అనే ప్రతి ఒక్క విషయం కూడా క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. 67 సంవత్సరాల నుంచి కూడా మాకు చేసినటువంటి ఈ అన్యాయాన్ని ఏదో ఒక రూపంలో, ఉద్యమం రూపంలో కావచ్చు, నిరాహారదీక్ష రూపంలో కావచ్చు, ధర్నా రూపంలో కావచ్చు, మెమరాండం రూపంలో కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు తెలిసే విధంగా మేము వాల్మీకులందరం కూడా చేస్తూనే ఉన్నాం.
మీరు దాదాపుగా ప్రతి ఒక్క పార్టీ మారుతూ ఉన్నాయి. మా ఎస్టీ అంశం పైన ప్రతి ఒక్కరూ మాకు ఆ భరోసా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఏ పార్టీ కూడా ఇంతవరకు స్పష్టత ఇవ్వలేకపోతుంది. దాదాపుగా సత్యపాల్ కమిటీ కావచ్చు, కారం శివాజీ కమిటీ కావచ్చు, ఈ మొన్న జరిగినటువంటి ఏకసభ కమిషన్ కావచ్చు, అన్ని కమిషన్లు వేస్తున్నారు. కానీ ఏ కమిషన్ ఎక్కడ ఉందో కూడా ఇంతవరకు తెలియదు. ఈ ప్రభుత్వాలన్నీ మారుతూ ఉన్నాయి. ఒకటి వైసీపీ ప్రభుత్వం, ఒకటి రెండోది తెలుగుదేశం ప్రభుత్వం, మూడోది బీజేపీ ప్రభుత్వం, నాలుగోది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రభుత్వం వస్తుంది, ఒక కమిషన్ ఏర్పాటు చేస్తుంది, వాల్మీకి స్థితిగతులు మేము మారుస్తామని బహిరంగ సభల్లో కావచ్చు, ఎక్కడ ఏదైనా పబ్లిక్ మీటింగ్ లో కావచ్చు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ చెప్పిన గంట లోపలే మర్చిపోయి వాల్మీకులు అనేవాళ్ళు మూర్ఖులు.